కాశీలోన వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్యా పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. కాశీలోన వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్యా పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. నందీశ్వరుడే నీకు వాహనం నాగాభరణమి నీకు భూషణం. నందీశ్వరుడే నీకు వాహనం నాగాభరణమి నీకు భూషణం. అర్ధనారీశ్వర తత్వము ఉన్న సకల లోకముల పూజితుడైనావా కాశీలోన వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్య పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినామ స్వామి. గంగాదేవిని తలపై నిలపి కాలసర్పమును మెడలో వేసి, గంగాదేవిని తలపై నిలపి కాలసర్పమును మెడలో వేసి పార్వతీదేవిని ప్రక్కన ఉంచి ముల్లోకాలను ఏలుతున్న స్వామి. కాశీలోన వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్యా పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. కాశీలోన వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్యా పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. పులి చర్మాన్నే పీటగ వేసి విభూతి రేఖను వంటికి పూసి, పులి చర్మాన్నే పీటగ వేసి విభూతి లేఖను వంటికి పూసి చందన గంధము బొట్టుగా మలచి డమరుకనాదము చేతబట్టినావా కాశీలోన వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్యా పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. కాశీలోన వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్యా పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. కాశీలోన వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్యా పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి.